వరంగల్ టు విజయవాడ వెళ్తున్నప్పుడు తీసినట్లాంటి దృశ్యం ఇక్కడ మనం చూస్తున్నాము. మన వాల్మీకి అన్న ఛానల్ అన్న మంచి వీడియో తీసిండు. ఇప్పుడు ఇక్కడ నాకు కామెంట్ చేయడం కొంచెం ఇబ్బంది, బట్ లైక్ అయితే ఇచ్చేసా. ఎవ్రీబాడీ సాయి భోజనం అయిందా సాయి? वरंगल से विजयवाड़ा जाने का गाड़ी तैयार है। नाथूराम गाडसे, नाथूराम गाडसे, वाह సూపర్ నైస్ నేమ్ అన్న. జై శ్రీరామ్ అన్న. Thank you, thank you for watching Nathuram. ఏమో అన్నా చూడలేదు మ్యాచ్ ని, హైదరాబాద్ ఈసారి లేదుగా, మనది లేనప్పుడు ఎందుకు మనకి బాధ అంటున్నాడు మా సాయి. వా సూపర్ సూపర్. అవునన్నా నా వీడియోస్ కూడా చూసి ఎలా ఉన్నాయో చెప్పు అన్నా కొంచెం. తప్పకుండా తప్పకుండా అమ్మా, హండ్రెడ్ పర్సెంట్ చూస్తా. మన వాల్మీకి అన్న వీడియో అయితే వాచ్ చేస్తున్నా. ఆ, తప్పకుండా నీ ఛానల్ వీడియో కూడా డెఫినెట్ గా ప్లే చేస్తా. తిన్నాను అన్న అంటున్నారు, నేను కూడా తినేసా సాయి అన్న. వాల్మీకి అన్న మొబైల్ మాత్రం మస్తు క్లారిటీ ఉందన్న మీది. కంకర కూడా చాలా నీట్ గా కనిపిస్తుంది. Full clarity, super super. Thank you for watching. ये कौन सा स्टेशन है? स्टेशन विजयवाड़ा से चले जा रहा है, विजयवाड़ा को जा रहा है गाड़ी। वरंगल से निकल गया। गाड़ी संख्या टिंग टिंग टिंग। जय श्री राम, जय Shri Ram. Valmiki double two eight four channel subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి మన అన్నగారికి. సరదాగా ఒక వీడియో చేసిండు అన్న two months back. Pushpalatha hi. మన వాల్మీకి అన్న పైన ఎవరన్నా సబ్ చేసుకుంటా అంటే చూడండి. ఎక్కడుండి సార్ మీరు లైవ్? నాథురామ్ గారు, నేనైతే నా పేరు రామ్, మాది కామారెడ్డి జిల్లా, కామారెడ్డి జిల్లా, కామారెడ్డి జిల్లా అన్న. భోజనం అయిందా అన్న? నైస్ నైస్ లొకేషన్ అన్న, నైస్ లొకేషన్, బ్యూటిఫుల్ లొకేషన్. చిక్ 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 మధ్యలో వస్తున్నాయి కంబాలు వస్తున్నాయి అనమాట. ట్రైన్ స్పీడ్ అందుకుంది. వా, క్షణాలలో స్పీడ్ అందుకుంటది, ట్రైన్ కే సొంతం అది.
వీరకొట్టుడు నొక్కుతున్నాడు మన ట్రైన్. పుష్పలతమ్మ భోజనం అయిందా అమ్మా? పుష్పలత భోజనం అయిందా? ఎక్కడి నుండి సార్ మీ లైవ్? నా లైవ్ అయితే కామారెడ్డి నుండి. నేను వ్యవసాయం చేస్తా అన్నగారు, వ్యవసాయం చేస్తా, అగ్రికల్చర్. కదా ట్రైన్ జర్నీ.